అమెజాన్ కొరియర్ నుంచి పార్సిల్ వచ్చిందని కాల్ వస్తే వెళ్ళి రిసీవ్ చేసుకున్నానండి. ఇది యాక్చువల్గా లాస్ట్ వీక్ సారు ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి dogs కోసం ఫుడ్ పంపిస్తానని చెప్పారండి. వారు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి అక్కడ యుఎస్లో సెటిల్ అయిన డాక్టర్ గారండి. వారు సెండ్ చేశారు. మామూలుగా డాగ్స్కి రోజు ఫుడ్ రైస్ అవి పెడతాం, కానీ స్ట్రీట్ dogs కోసం ఈ పెడిగ్రీ అనేది ఎప్పుడు రెగ్యులర్గా పెట్టలేదండి మేము. అంటే ఎవరన్నా ఇలా డొనేట్ చేసినప్పుడు పెడతా ఉంటామండి. బాగా హెల్తీ ఫుడ్, ఇష్టంగా తింటాయండి, చాలా ఇష్టంగా తింటాయి. ఇప్పుడు హౌసెస్లో అందరూ breed dogs, German shepherd, Pomeranian ఇట్లాంటి వాటికి ఇంట్లో పెట్టుకున్న వాటికి పాపం ఇట్లాంటి ఫుడ్ పెట్టి హెల్తీగా అందరూ ప్రేమగా చూసుకుంటారండి. కానీ స్ట్రీట్ డాగ్స్కి ఇట్లాంటి ఫుడ్ టేస్ట్ అవి తెలియదండి. పాపం వాళ్ళు పెట్టిన అన్నం అవి తినడం తప్ప ఫుడ్ దొరకడమే కష్టం అండి వాటికి. ఇట్లాంటి ఫుడ్ దొరకదు. కానీ ఆ మూగజీవుల తరపున డాక్టర్ గారికి thanks చెప్తున్నానండి. పాపం చాలా ఇష్టంగా తింటాయి అవి.